జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వరి గారి నాయకత్వం, పల్లా రాజేశ్వరి గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం. జై తెలంగాణ,
జై కేసీఆర్, జై పల్లా,
జై కేసీఆర్, జై పల్లా. ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్,
కడియం ఖబర్దార్, కడియం ఖబర్దార్, కడియం ఖబర్దార్, కడియం ఖబర్దార్.
ఈరోజు పత్రికా సమావేశానికి వచ్చినటువంటి బీఆర్ఎస్ శ్రేణులందరికీ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. మొన్నటి దినాన కడియం శ్రీహరి గారు బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సోడిస్పల్లిలో ఒక మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్కు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆడికి వెళ్ళి పల్లా రాజేశ్వరరెడ్డి గారి గురించి, పల్లా రాజేశ్వరరెడ్డి గారు అవినీతి పరుడని, పైప్ లైన్ విషయంలో అవినీతి చేసిండని చెప్పేసి కడియం శ్రీహరి గారు మాట్లాడడం జరిగింది. మరి ఇదే కడియం శ్రీహరి గారిని మేము ఒక విషయం అడగదలుచుకున్నాం. కడియం శ్రీహరి గారు, మీరు నిన్నటి వరకు పల్లా రాజేశ్వరరెడ్డి గారితో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కదా, మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు పల్లా రాజేశ్వరరెడ్డి గారి అవినీతి మీకు కనిపించలేదా? మీరంతా నిజాయితీ పరుడైతే, మీరంతా విలువలతో కూడుకున్న రాజకీయాలు మీరు చేసేవారైతే ఆ రోజు జరిగినటువంటి అవినీతిని మీరు ఎందుకు ఎత్తి చూపలేదని మేము అడగదలుచుకున్నాం. అదేవిధంగా మీరు అద్దెకు తీసుకున్నటువంటి కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలను నిన్న మా మీదకి, బీఆర్ఎస్ పార్టీ వారి మీదకి ఉసిగొలిపి వారితో మీరు మాట్లాడడం జరిగింది. అధికారంలోకి వచ్చి 4 నెలలు కాకముందుకే నాలుకలు తెగగోస్తాం, వెంబడిస్తాము, ఉరికిస్తాము అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. మరి అధికారంలోకి వచ్చి 4 నెలలు కాకముందుకే మీకు అధికారం నెత్తికెక్కి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. ఈ విషయం ప్రజలు గమనిస్తున్నారు. మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టింది పేగులు మెడలకేసుకోవడానికో నాలుకలు కోయడానికో కాదు, ఈ రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందించడానికి. కానీ మీరు చేస్తున్నది ఏంటిది? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పేగులు మెడకేసుకుంటాను అంటున్నాడు. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు నాలుకలు కోస్తామని చెప్తున్నారు. ఇది వేలేరు మండల ప్రజలందరూ గమనిస్తున్నారు. అదేవిధంగా పల్లా రాజేశ్వరరెడ్డి ఈ మండలానికి ఎలాంటి అభివృద్ధి చేయలేదని కొంతమంది సవాలు విసురుతున్నారు. మరి సవాలు విసిరిల్లు చర్చకు సిద్ధమా అన్నారు, కానీ వాళ్ళు డేటు ప్రకటించలేదు, టైం ప్రకటించలేదు. మరి ఇదే కడియం శ్రీహరి గారిని అడుగుతున్నాం, మీ అనుచరులు వస్తారా, మీరు వస్తారా? వేలేరు అంబేద్కర్ చౌరస్తాలో మేము చర్చకు సిద్ధం. పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఈ మండలాన్ని ఏర్పాటు చేసింది పల్లా రాజేశ్వరరెడ్డి గారే. ఈ మండలానికి అతి చిన్న మండలమైన ఈ మండలానికి 180 కోట్ల నిధులు, ప్రభుత్వ నిధులు తీసుకొచ్చిన మాట వాస్తవం కాదా?
సాయిపేట క్రాస్ నుంచి వెళ్ళి వేలేరు పోలీస్ స్టేషన్ వరకు 35 కోట్ల నిధులు తీసుకొచ్చింది వాస్తవా కాదా? కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు మాట్లాడుతున్నారు, మరి వారికి తెలిసి మాట్లాడుతున్నారు, తెలియక మాట్లాడుతున్నారు, అర్థం కావట్లేదు. ఆర్ఎన్బి నిధులు ఇవి, ఈ రోడ్డుకు సంబంధించినవి. కానీ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఉన్నాయని చెప్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఉన్నా, ఆర్ఎన్బి నిధులు ఉన్నా తీసుకొచ్చింది పల్లా రాజేశ్వర రెడ్డి గారే కదా. ఒకవేళ వేరే వాళ్ళు తీసుకొచ్చారంటే ఈ రోడ్లు వేరే నాయకుడు అంటే ఇక్కడ రోడ్లు పడునా? అదేవిధంగా సెంట్రల్ ఎయిడ్ వేలేరు హెడ్ క్వార్టర్లో సెంట్రల్ ఎయిడ్ తీసుకొచ్చింది పల్లా రాజేశ్వర రెడ్డి గారు కాదా? 3 గ్రామాలకు 9 కోట్లు నిధులు తీసుకొచ్చి చెరువులు నింపింది పల్లా రాజేశ్వర రెడ్డి గారు కాదా? 104 కోట్లు పెట్టి ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చి ఎత్తైన ప్రాంతాన్ని సస్యశ్యామలం చేద్దామని చెప్పింది తీసుకొచ్చింది పల్లా రాజేశ్వర రెడ్డి గారు కాదా? ఇదే మరి కడియం శ్రీహరి గారు దేవాదుల సృష్టికర్త అని చెప్పేసి అని తన అనుచరులతో చెప్పించుకుంటాడు. మా గ్రామాల్లోకి వెళ్ళి, మా మండలంలోకి వెళ్ళి దేవాదుల పైప్ లైన్ వేయింది కానీ ఎత్తైన గ్రామాలకు నీళ్లు తీసుకొచ్చే సోయి ఆనాడు కడియం శ్రీహరి గారికి ఎందుకు లేదని మేము అడుగుతున్నాం. ఇదే కడియం శ్రీహరి గారు కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు అనుకుంటున్నారు, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో 3 వర్గాలు ఉన్నాయి. ఒకటేమో ఇంద్రక్క కాంగ్రెస్, రెండోది కడియం శ్రీహరి టికెట్ ఇస్తే అలిగిపోయిన కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది, తర్వాత మొన్న మొన్న పోయిన కడియం కాంగ్రెస్ వాళ్ళు ఒకటి. ఈ 3 వర్గాలు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. పాపం కొత్తగా తెలియని వాళ్ళు కాంగ్రెస్ కడియం శ్రీహరిని ఏమని అంటే వారు కడియం శ్రీహరి గురించి మాట్లాడితే పాపం పెద్ద నాయకుడు అయిపోతానని చాలామంది ఫీల్ అవుతున్నారు. దయచేసి మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు అభివృద్ధి మీద మాట్లాడండి. పల్లా రాజేశ్వర రెడ్డి గారు 180 కోట్ల నిధులు ఈ చిన్న మండలాన్ని తీసుకొచ్చిండు. మేము చర్చకు సిద్ధం. మేము ఆదివారమే వేలేరు అంబేద్కర్ చౌరస్తాలో చర్చకు వస్తాం. మీకు దమ్ముంటే మీ నాయకుడు అనేటువంటి మీరు అద్దెకు తీసుకున్నటువంటి కడియం శ్రీహరి గారిని తీసుకురండి. మీరు అద్దెకు తీసుకొచ్చిన కడియం శ్రీహరి గారిని మీరు తీసుకురండి. అంబేద్కర్ చౌరస్తాలో మేము చర్చకు సిద్ధం. లేదంటే స్టేషన్ ఘన్పూర్ గాంధీ చౌరస్తా అయినా మేము చర్చకు సిద్ధం. ఈ యొక్క మండలానికే కాదు, ఈ నియోజకవర్గంలోని చాలా మంది సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు, ఎంపీపీలకు వారు ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి వారి యొక్క అభివృద్ధికి ప్రోత్సహించిన మాట వాస్తవం కాదా? పల్లా రాజేశ్వర రెడ్డి గురించి మాట్లాడితే మీరు అన్నారు కదా, కడియం శ్రీహరి గురించి మాట్లాడితే ఖబర్దార్ అని చెప్పేసి. కడియం శ్రీహరిని ఖబర్దార్ అనే హక్కు మాకే ఉన్నది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో 1,06,696 మంది ఓట్లేస్తే మా ఓట్లకు పుట్టిన నాయకుడు కడియం శ్రీహరి. ఆ కడియం శ్రీహరి ఆయన అధికార అనే హక్కు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు మాత్రమే ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ గారు కడియం శ్రీహరిని నిలబెట్టిండు, మీరు గెలిపిలే అని చెప్తే మేము కడియం శ్రీహరికి కారు గుర్తుకు ఓటేసినాం. ఇవాళ మేము కారు గుర్తు మీద కడియం శ్రీహరికి ఓటేసి గెలిపిస్తే ఆయన మీ పార్టీ మీరు అద్దెకు తీసుకుంటే కిరాయికి వచ్చింది మీ దగ్గరికి. కడియం శ్రీహరి గారిని మేము అడుగుతున్నాం, మీకు మీ అనుచరులతోటి మీరు కిరాయి తీసుకున్న కొంతమంది అనుచరులతో మీరు మాట్లాడిపిస్తున్నారు కదా, మహిళలను చూడకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నారు కదా, ఇదేనా మీరు మహిళలకు ఇచ్చే గౌరవం? కడియం శ్రీహరి గారు మీకు ఒక బిడ్డ ఉన్నది కదా, మీ బిడ్డను ఎవరైనా అంటే ఇలానే ఉంటుందా? మహిళలను గౌరవించే పద్ధతి లేదా? నాలుకలు కోస్తారా మీరు? కోయండి. ఎంతమంది నాలుకలు కోస్తారో మేము అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నాం, రమ్మని చెప్పి. నువ్వు వస్తావా, నీ అనుచరులు వస్తారా, రండి, నాలుకలు కోసి కోయండి. తర్వాత మేము చర్చకి ఇంకెక్కడికైనా చూసుకుందాం, ఎంత దూరం అంటే అంత దూరం చూసుకుందాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మరికొంతమంది మేము చెప్పదలుచుకున్నాం. అదే వేదిక మీద ఉన్న మా పార్టీలో గెలిచినటువంటి ఎంపీపీ సమ్మన్న గారు ఉన్నారు. సమ్మన్న గారితో మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టండి. పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఈ నియోజకవర్గానికి, ఈ మండలానికి ఎలాంటి అభివృద్ధి చేయలేదు, పల్లా రాజేశ్వరరెడ్డి గారి పాత్ర ఈ శూన్యం అని చెప్పేసి సమ్మిరెడ్డి గారితో చెప్పండి. ఈ పక్క కూర్చున్న మాజీ జెడ్పీటీసీ వెంకటేశ్వర గారితో చెప్పేయండి. కనీసంతో వచ్చినటువంటి అనుచరులు ఉన్నారు కదా, వారి అనుచరులతో చెప్పేయండి పల్లా రాజేశ్వరరెడ్డి గారి పాత్ర ఏం లేదని. ఇవాళ ఇందిరక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. దయచేసి కడియం కాంగ్రెస్ కార్యకర్తలు మీరు ఆలోచన చేయండి. పల్లా రాజేశ్వరరెడ్డి గారిని విమర్శిస్తుంటే మీరు పక్కన కూర్చొని ఏ విధంగా సంబరపడుతున్నారని మేము అడగదలుచుకున్నాం. ఇదే సమ్మన్న వేలేరు అంబేద్కర్ చౌరస్తాల వేలేరుకు కడియం గారు వస్తే ఆయన కరోనా టైంలో ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేయడానికి కరోనా టైంలో ఇక్కడికి వచ్చిండు. నాకు తెలియకుండా మా మండలానికి ఏ విధంగా వస్తావు కడియం గారు అని చెప్పి కడియం సార్ తిట్టిన మాట, కడియం గారు తిట్టిన మాట వాస్తవం కాదా? ఇదే పల్లా రాజేశ్వరిని అవినీతి పరుడు అంటే ఎంపీపీ సమ్మిరెడ్డి గారు ఏ విధంగా చూసుకుంటూ కూర్చుంటారని మేము అడుగుతున్నాం. ఈ పక్కన కూర్చున్న కీర్తి వెంకటేశ్వర్లు గారికి తెలియదా పల్లా రాజేశ్వరి గారు ఏము అభివృద్ధి చేసిండో? మరి ఇంత అభివృద్ధి జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ, ఇందిరక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతుంటే మరి కడియం కాంగ్రెస్ బ్యాచ్ ఎందుకు మౌనంగా ఉన్నదని మేము అడగదలుచుకున్నాం. కాబట్టి మీరు పల్లా రాజేశ్వరరెడ్డి గారిని మీరు రాజకీయ పెద్ద నాయకుడిని విమర్శిస్తే పెద్ద లీడర్ అయితే అయిపోతామని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. దయచేసి నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అభివృద్ధి గురించి మాట్లాడతారా, నిధులు ఏ నిధులు ఎవరు ఇచ్చిళ్ళు, ఎక్కడి నుంచి వచ్చినాయని తెలుసుకొని సబ్జెక్ట్ తెలుసుకొని మీరు చర్చకు రండి. మీరు నాలుకలు కోస్తామంటే చర్చ తప్పుదో పడుతుంది కావచ్చు, ప్రజలు గమనిస్తున్నారు. రేపు భవిష్యత్తు ఉన్నది, మీరు రోడ్డు ఎక్కుదాం అనుకుంటున్నారు, నాలుకలు కోస్తే ఓట్లేయరు. దయచేసి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోమని నేను కోరుతున్నాను. ఇదే ఆదివారం రోజు వేలేరు అంబేద్కర్ చౌరస్తాలో పల్లా రాజేశ్వరరెడ్డి గారు చేసిన అభివృద్ధి గురించి చర్చకు మేము సిద్ధం. మీకు దమ్ముండే అంటే కడియం కాంగ్రెస్ బ్యాచ్ వస్తారా, ఇంద్రక కాంగ్రెస్ బ్యాచ్ వస్తారా, మధ్యలో అలిగిపోయిన కాంగ్రెస్ బ్యాచ్ వస్తారా, ఎవరైనా రండి, మేము చర్చకు సిద్ధం. మా పల్లా రాజేశ్వరరెడ్డి గారు కానీ, మా తాటికొండ రాజన్న గారు కానీ, మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కానీ ఎవరైనా ఊకుంటే మీ తాటాకు సప్పులకు పిట్ట బెదిరింపులకు భయపడేది లేదు. మేము కూడా ప్రజాస్వామ్య పద్ధతిలోనే మేము కూడా పోరాటం చేస్తాం, ఉద్యమం చేస్తాం. అన్ని రకాలుగా మేము ప్రత్యక్ష ఉద్యమాల్లో ఉండి ఖచ్చితంగా మేము ముందుకు పోతామని తెలియజేస్తూ, దయచేసి పల్లా రాజేశ్వరరెడ్డి గారి గురించి ఒక్క మాట అన్నా మీకు మరొకసారి చెప్తున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉండేదంటే కడియం కాంగ్రెస్ బ్యాచ్ నుంచి వచ్చి ఎంపీపీ గారా, ఇంకా మాజీ జడ్పీసీలా ఎవరైనా పర్లేదు వచ్చి పల్లా రాజేశ్వరరెడ్డి గారు అభివృద్ధి చేయలేదని ఒక మాట ఇక్కడ చెప్పనండి, మేము దేనికంటే సిద్ధంగా ఉంటాం. చివరిగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అయ్యా కడియం శ్రీహరి గారు, మేము ఓట్లు వేసినాం, మేము మా ఓట్లకు పుట్టిన ఎమ్మెల్యే నువ్వు. బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచి నువ్వు కాంగ్రెస్ పార్టీలో పోయినావు. నిన్ను ఖబర్దార్ అనాలన్నా, నువ్వు రాజీనామా చెయ్యి అనాలన్నా అనే హక్కు మాకు మాత్రమే ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీలు ఎందుకు ఉలిక్కి పడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. మా నాయకునివి కదా నువ్వు, మేము ఓట్లేస్తే గెలిచిన నాయకునివి కదా, మిమ్మల్ని అడిగే హక్కు మాకే ఉన్నది కదా. మరి నువ్వెందుకు నీ కాంగ్రెస్ పార్టీ నువ్వు నీ దగ్గర సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ఎందుకు మరి రెస్పాండ్ అవుతున్నారో అర్థం కావట్లేదు. దయచేసి కడియం శ్రీహరి గారు, మీరు విలువలు విలువలు అని చెప్తున్నారు కదా, మీ వల్ల ఎంతమంది ఆగమవుతున్నారో, ఈ నియోజకవర్గంలో ఎంతమంది నష్టపోయారో అది మాకు తెలుసు. ఒక విషయం చెప్పదలుచుకున్నాను, మీ బిడ్డ అయినటువంటి మహమ్మద్ కావ్య నజీర్ గారి గెలుపు కొరకు తాటికొండ రాజయ్య మాదిగను రాజకీయ జీవితాన్ని నాశనం చేసినావు, ఆరు రమేష్ మాదిగ గారి జీవితాన్ని నాశనం చేసినావు, అదేవిధంగా ఇందిరక్క మాదిగ గారిని నాశనం చేసినావు, దొమ్మటి సాంబయ్య మాదిగ గారి జీవితాన్ని నాశనం చేసినావు. నీ యొక్క బిడ్డ గురించి 94 నుంచి ఇప్పటి వరకు 30 ఏళ్ళుగా ఈ నియోజకవర్గం నిన్ను మోస్తాంది. ఇప్పుడు కూడా నిన్ను నీ తర్వాత నీ బిడ్డను మోయాలా? ఇంకేం మాదిగ బిడ్డ బతకద్దా ఇక్కడ? కాబట్టి దళిత బిడ్డలందరి రాజకీయ జీవితాలు పణంగా పెట్టినావు. అదేవిధంగా నీ గ్యాంగ్ వేసుకొని పోవడం వల్ల పాపం ఇందిరక్క కాంగ్రెస్ కార్యకర్తలు కూడా వారి యొక్క రాజకీయ అవకాశాలు కూడా తొక్కేసిన నువ్వు ఇంతమంది జీవితాలను బలి తీసుకున్నావు. కాబట్టి ఇదే మొన్న సోడిసిపల్లి ఫంక్షన్ హాల్లో అన్నావు కదా, సోడిసిపల్లి గడ్డ నుంచి మాట్లాడుతున్నావు కదా, అదే గడ్డ మీద నీ రాజకీయ జీవితానికి సంతాప సభ కూడా మేము పెడతామని తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరికి ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ,
జై కేసీఆర్,
జై కేసీఆర్.